Welcome back to Tadipatri Food Varieties. Today వచ్చేసి rava dosa అండి. ఇది ఎలా తయారు చేయాలి అంటే, మనం ఫెస్టివల్స్ వచ్చినప్పుడు ఓలిగలు కానీ బచ్చాలు, కుడాలు ఇలా అన్నీ తయారు చేసుకోగా పిండి మిగిలిపోతూ ఉంటుంది కదా, అది ఏం చేయాలని అందరు పూరీలు అలా కాల్చుకుంటూ ఉంటారు. దానికన్నా నేను బ్రేక్ఫాస్ట్ ఎలా తయారు చేయాలో ఇప్పుడు మీకు చూపిస్తాను. ఆ పిండి ముద్ద మునిగేంత వరకు మనం వాటర్ వేయాలి, నానబెట్టాలి. ఇంకా పొద్దున ఓలిగలు అవన్నీ అయిపోతూనే ఇంకా వాటర్ పోసి పెట్టేయాలి. నైట్కు మనం చూపిస్తాను చూడండి ఎలా తయారవుతుందో మీకు చూపిస్తాను. మునిగేంత వరకు పెట్టాలి. నైట్ నేను వచ్చేసి ఇంకా మిక్సీకి వేస్తున్నాను, చేతులతో ఎంతసేపటికైనా టైం వేస్ట్ అని. ఇప్పుడు గ్రైండ్ చేసుకొని వచ్చినాం కదా, ఇదంతా ఒక గిన్నెలోకి తీసుకుందాం. నేను వచ్చేసి కొద్దిగా ఒక 4 టేబుల్ స్పూన్స్ అలా మైదా కలిపానండి. కర్జికాయలు బాగా రావాలని. కుడాలు కలపకపోయినా ఏం కాదు, రవ్వ దోశలు వస్తాయండి. దీన్ని కొంతమంది పేని రవ్వ అని కూడా అంటారు. దీనికి నేను కారం పొడి, పసుపు, సాల్ట్ అన్నీ తగినంత వేసుకోవాలి. పచ్చికారం అయితే కాదండి, రెడ్ చిల్లీనే వేసుకోవాలి. జీలకర్ర అన్నీ వేసుకోవాలి. అలాగే ఇంకా నెక్స్ట్ వచ్చేసి అంతా కలుపుకోవాలి మిక్స్ అయ్యేంత వరకు. ఆనియన్స్ ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ యాడ్ చేస్తున్నాను. సేమ్ పొంగనాలకు మనం ఎలా తయారు చేసుకుంటామో పిండి సేమ్ అలానే, కానీ దానికి పచ్చికారం వేస్తాం, దీనికి రెడ్ చిల్లీ పౌడర్ వేయాలి. అంతే అండి డిఫరెన్స్. సేమ్ పొంగనాల పిండే. ఇప్పుడు అంతా కలుపుకున్నాం కదా. నేను వచ్చేసి అన్ని ఆనియన్స్ వేయలేదు, లాస్ట్లో ఉన్న వాళ్ళకు తక్కువ వస్తాయని లాస్ట్ పిండిలో ఉన్నప్పుడు నేను యాడ్ చేద్దామని కొన్ని పక్కన పెట్టుకున్నాను. ఫస్ట్ సారి ఒక్కటి ఇట్లా ఆనియన్తో బాగా అంతా అంటే క్రిస్పీగా వస్తాయండి, మరీ మెత్తగా అయితే ఉండవండి ఈ దోశలు. ఇలా పోసుకోవాలి, నెరపకూడదు దోశలు, అందుకే కొద్దిగా నీళ్ళగా ఉండాలి పిండి, మరీ గట్టిగా తీసుకోకూడదు. కొద్దిగా ఆయిల్ బాగానే వేసుకోవాలి అండి, దీనికి టేస్ట్ అదే అండి. లో ఫ్లేమ్ పెట్టుకొని కాల్చుకోవాలి. 5 మినిట్స్ తర్వాత నేను ఇప్పుడు టర్న్ చేసేద్దాం. చూడండి, రెడీ. ఓలిగ రవ్వ దోశతో పేని rava dosa అయినా అనొచ్చు. పప్పుల పొడి అద్దుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. Okay, bye friends, subscribe my channel.